ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం.
కావలి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి తెలుగుదేశం జనసేన బీజేపీ కావ్య కృష్ణారెడ్డి గారికి మరియు పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి క్యాంపెయిన్లో భాగంగా ఈ ఈ పూట పదకొండవ వార్డుకి ఇచ్చేయటం జరిగింది. కావలిపట్నం నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు వాళ్ళ పాప సంహితారెడ్డితో ఈరోజు వార్డు తిరుగుతున్నాము. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధి అధికారంలోకి రావటం ఖాయమని చెప్పని తెలియజేస్తున్నాం. ఎందుకు మేము చెప్తున్నామని చెప్పని అంటే రాష్ట్ర ప్రభుత్వం అలా తయారైంది. ప్రభుత్వానికి సంబ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి అభివృద్ధి చేయకపోగా బెదిరింపులతోనూ భయపడతాను, మరి పగ పైలాలను పగలగొట్టడాలు వాళ్ళ సంస్కృతి సాంప్రదాయం అట్లయిపోయింది. దా అందులో భాగంగానే మా అందరికీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక గుణపాఠం లాగా వచ్చింది. ఖచ్చితంగా అందరూ కూడా ఒక అవకాశం ఇచ్చినందుకు ఇంత దారుణంగా వ్యవహరిస్తారని చెప్పని ఎవరు అనుకోలేదు. సరే, ఏదైనా కానీ మనం స్వీకరించాల్సి ఉంటుంది. అట్లా ఈ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటం ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తిస్తారని చెప్పని తెలియజేస్తూ ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి వైపు సంక్షేమం వైపే ఉన్నారని చెప్పని తెలియజేస్తున్నాం. కావలి పట్టణంలో పదకొండవ వార్డుకి సంబంధించి కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఎస్సీ సప్లై నిధుల దగ్గర నుంచి కూడా ఎస్టీ సప్లై కానివ్వండి, మరియు థర్టీన్త్ ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానివ్వండి, ట్వెల్త్ ఫైనాన్స్ డ్రైన్స్ కానివ్వండి, చాలా డెవలప్మెంట్ చేస్తున్నాం మేము.
ఇట్లా ఈ అభివృద్ధి చేయ చేసి ప్రజలందరూ కూడా, ఈ వార్డు ప్రజలందరూ కూడా గుర్తించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో కోవిడ్ టైంలో కానివ్వండి, తర్వాత రెండు సంవత్సరాల్లో కానివ్వండి, ఏం అభివృద్ధి చేసిన దాఖలాలు అయితే ఎక్కడా కనపడట్లేదు. వాళ్ళు కూడా అది గుర్తించారు. ఖచ్చితంగా మేము తప్పు చేశామని చెప్పని వాళ్ళే చెప్తున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటం ఖాయం, కావ్య కృష్ణారెడ్డి గారు గెలవటం ఖాయం అని చెప్పనని కావలిపట్టిన ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
మీడియా మిత్రులకి, పదకొండవ వార్డు ఇన్ఛార్జీలకి, కార్యకర్తలకి, ఇక్కడ విచ్చేసిన పెద్దలకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు నాలుగవ రోజు పదకొండవ వార్డులో తిరుగుతున్నాము. చాలా ఆనందంగా ఉంది. ప్రజలందరూ చాలా సంతోషంగా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. పూలతోనూ ఆ, అలానే శాలువాలతోనూ సత్కరిస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఆ, చాలా మంది తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ ఇస్తున్నారు. ఆ, ఈ- ఈ వార్డులో నాన్నగారికి అత్యధిక మెజారిటీ వస్తుందని భావిస్తున్నాను. పేరు పేరున అందరికీ ధన్యవాదాలండి ఎక్కువ సైకిల్ గుర్తు కొట్టేస్తున్నందుకు. అలానే ఎంపీ అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే అయిన కావ్య కృష్ణారెడ్డి గారికి అతి ఎక్కువ మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.